నెల్లూరు కలెక్టర్ కార్యాలయం ఎదురుగా గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక సభ్యులు రిలే నిరాహార దీక్షలో భాగంగా రాజ్యాంగబద్ధంగా నెల్లూరు మేయర్ స్థానం గిరిజనులకు కేటాయించారని, ఆ పదవిలో కొనసాగిన స్రవంతిని అకారణంగా అక్రమంగా రాజీనామా చేసే విధంగా ప్రేరేపించారని, తదనంతరం విశాఖపట్నంలో పది రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చినట్లుగానే నెల్లూరులోని నూతన మేయర్కు గిరిజనులకు అవకాశం కల్పించడానికి కల్పించకుండా బీసీ వ్యక్తిని ఇన్ఛార్జ్ మేయర్గా నియమించడం తగదని, వెంటనే నోటిఫికేషన్ వెలువరించి గిరిజనులను మేయర్గా ఎన్నుకోవాలని రిలే నిరాహార దీక్షలో పేర్కొన్నారు. నోటిఫికేషన్ వెలువడిన పక్షంలో రిలే నిరాహార దీక్షలు, తదనంతరం నిరాహార దీక్షలు చేపడతామని, తదనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో జయవర్ధన్, బాపట్ల వెంకటపతి, బత్తెన లక్ష్మణ శేఖర్, సురేంద్ర, సుబ్రహ్మణ్యం, శివకుమార్, గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పోయిందో సిరికా మైళ్ళు నెల్లూరు జిల్లాలో ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి చిత్రం.
ఇవ్వాలి ఇవ్వాలి గిరిజన మేయర్ పదవికి నోటిఫికేషన్ వెంటనే. గిరిజన సంఘాల ఐక్యత, గిరిజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజన సంఘాల ఐక్యత.
ఇవాళ నిజంగా ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం ఉంది. నెల్లూరులో జరుగుతున్నటువంటి సంఘటనలే ఇందుకు నిదర్శనం అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నెల్లూరులో ఇవాళ గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నెల్లూరు నగర మేయర్ స్థానానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయకుండా గిరిజనేతరుల్ని ఆ బాధ్యతల్లో కొనసాగిస్తున్నటువంటి పరిస్థితికి నిరసనగా కలెక్టర్ కార్యాలయం ముందు ఇవాళ గిరిజన సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే రాష్ట్రం, ఇదే ముఖ్యమంత్రి, ఇదే మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్లో పది రోజులకు వచ్చినటువంటి నోటిఫికేషన్ నెల్లూరులో నెల పదిహేను రోజులు అవుతున్నప్పటికీ ఎందుకు రాలేదు అని చెప్పి ఈ కూటమి పెద్దల్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సిగ్గుందా మీకు అని అడుగుతా ఉన్నాం. పొంగూరు పొంగూరు నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి, నెల్లూరు స్థానిక మంత్రివర్యులు, నిజంగా గిరిజనుల ఎంగిలి మెతుకులు గిరిజనుల ఎంగిలి మెతుకులు తినడానికి మీకు సిగ్గుందా అని పొంగూరు నారాయణ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈరోజు రాజ్యాంగ విలువల్ని తొంగలో తొక్కుతూ, గిరిజనుల గొంతు కోస్తూ, గిరిజనుల హక్కులను హరిస్తూ మాకు కేటాయించినటువంటి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి మేయర్ స్థానాన్ని మాకు కేటాయించకుండా, నోటిఫికేషన్ ఇవ్వకుండా, చట్టంలో ఉన్న చిన్న చిన్న లోపాలని, లొసుగుల్ని అడ్డం పెట్టుకొని పొంగూరు నారాయణ గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా, గిరిజనుల కోసం నా ప్రాణం అడ్డు వేస్తాను, గిరిజనుల కోసమే నేను పుట్టాను అని చెప్పే పవన్ కళ్యాణ్ గారిని మేము అడుగుతా ఉన్నాం, నెల్లూరులో ఉన్నటువంటి వాళ్ళు గిరిజనులు కాదా? మీ కళ్ళు మూసుకుపోయాయా? మేము చేసే ఉద్యమాలు మీకు కనిపించడం లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీకు చిత్త చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు నెల్లూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఖండించండి. వెంటనే నెల్లూరు నగర మేయర్ పదవికి నోటిఫికేషన్ విడుదల చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి వెంటనే గిరిజన మేయర్ పదవికి నోటిఫికేషన్ ఇచ్చి ఆ స్థానంలో గిరిజనుల్ని కూర్చోబెట్టాలని చెప్పి గిరిజన సంఘాల ఐక్య వేదిక పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే గిరిజన ఉద్యమానికి ఈ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.